హలో అండి, welcome to our YouTube channel Bhavanam family. ఈరోజు మనం టేస్టీగా అండ్ హెల్తీగా రవ్వ లడ్డుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ లడ్డు అయితే మనకి జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఒక బౌల్లో ఒక కప్ రవ్వ అండ్ ఒక కప్ కొబ్బరి తురుము వేసుకోవాలి. నాకు ఇక్కడ 2 కప్స్ కొబ్బరి తురుము వచ్చింది. సో అందుకని 2 కప్స్ రవ్వ తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీస్ ఉండాలి రెండు. ఈ 2 ఇంగ్రీడియంట్స్ని అయితే బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 30 మినిట్స్ అయినా కానీ అలా పక్కన పెట్టచ్చు. నెక్స్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే జీడిపప్పు and pumpkin seeds, sunflower seeds అయితే ఫ్రై అయ్యాక పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మిక్స్ చేసుకున్న రవ్వ అండ్ కొబ్బరిని ఆ నెయ్యిలో వేసి వేయించుకోవాలి. ఎంత టైం వేయించుకోవాలి అంటే మనకి రవ్వ మంచిగా ఫ్రై అయితే, మనకి జీడిపప్పు అయితే ఎలా ఫ్రై అయితే ఎలా మంచి స్మెల్ వస్తుందో సేమ్ రవ్వ కూడా మంచిగా అలానే స్మెల్ వస్తుంది. రవ్వ ఫ్రై అయిపోయాక పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో 1 కప్ షుగర్, మనం ఏ కప్పుతో అయితే రవ్వ కొబ్బరి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 1 కప్ షుగర్ తీసుకోవాలి. షుగర్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. సో 1 కప్ అయితే సరిపోతుంది. దాంట్లో 100 ml water అయితే యాడ్ చేసేయాలి. షుగర్ మెల్ట్ అయ్యాక అందులో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ వాటర్ కొంచెం కొంచెం ఇలా బబుల్స్ లాగా ఫామ్ అయ్యాక ముందుగా మనం ఫ్రై చేసుకున్న రవ్వలోకి ఈ వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా రెండు బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి, ఇదైతే కొంచెం వేడిగా ఉంటుంది, వేడి మీదే మంచిగా లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. మన టేస్టీ, హెల్దీ అండ్ జ్యూసీ రవ్వ లడ్డు అయితే రెడీ. ఇవైతే పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక మంచి స్నాక్గా కూడా ఇవ్వచ్చు. స్వీట్ కూడా చాలా లైట్గా ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇవైతే మనం ఒక 4 to 5 days వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. మన రవ్వ లడ్డు నచ్చిందా? అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరులో ఎంతమంది రవ్వ లడ్డులో పచ్చి కొబ్బరి యూజ్ చేస్తారో కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe to our channel Bhavanam Family.